హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మా ఊర్లో వినాయక స్వామి గుడి ఆల్రెడీ ఉందండి. కానీ ఆ గుడిలో వినాయక స్వామి ఒక్క ఆయన ఆ ఒక్క దేవుడే సింగిల్గా పూజలు అందుకుంటూ ఉండేవాడు అనమాట. ఆయనకి ఈ మధ్య ఇప్పుడు ఒక భోగం యోగం రెండు కలిగాయండి. అవేంటంటే ఆయనకి ఆయన వరసిద్ధి వినాయకుడిగా మేము ఇన్ని రోజులు దాదాపు కొన్ని సంవత్సరాలుగా పూజ చేస్తున్నాము. ప్రతి వినాయక చవితికి మేము పండగ జరుపుకుంటాము, ఆయనకి గుడికి గుడిలో పూజలు చేస్తాము, అన్నీ చేస్తాం అనమాట. కానీ ఈ సంవత్సరం నుంచి ఆయనకి కళ్యాణ యోగం కూడా కళ్యాణ భోగం కూడా రెండు కూడా చూసే భాగ్యం మాకు దక్కిందండి. ఆయనకి అదనంగా ఆయన పక్కన ఇద్దరు భార్యలను కూడా చేరుస్తున్నారనమాట. ఆయన భార్యలు ఆల్రెడీ తెలుసు కదా, సిద్ధి బుద్ధి. ఆ రెండు కూడా ఆ రెండు దేవతామూర్తులు కూడా ఆయనలోని శక్తి స్వరూపాలేనమాట. సిద్ధి వినాయకుడు బుద్ధి వినాయకుడు అంటారు కదా, ఆయన ఆ అమ్మవార్లు వేరు కాదు, ఆయనలో నుంచి వచ్చిన శక్తి స్వరూపాలన్నమాట. కాకపోతే ఇప్పుడు విగ్రహ రూపంలో ఆయన పక్కన చేరి ఆయనతో కళ్యాణ యోగం కల్ కళ్యాణం చేయించుకునే భాగ్యాన్ని మాకు కల్పిస్తున్నారన్నమాట. అదే ఇప్పుడు నేను చూపించబోయే ఈ పూజ అంతా. ఈ సంవత్సరం నుంచి మా వినాయకుడు స్వామి గుడిలో ఆయన భార్యలతో సహా ఆయన కొలువు ఉండబోతున్నారు, కొలువు ఉంటున్నారనమాట. ఆయన ఈ సంవత్సరం నుంచి మాకు కళ్యాణం చేసుకునే భాగ్యాన్ని కూడా ఆయన కల్పించారనమాట. ఇప్పటి వరకు సింగిల్గా పూజలు ఎందుకుని చెప్పా అన్నాను కదా, వినాయక చవితి అంతా కూడా మేము సింగిల్గా ఆయన విగ్రహం వేసి చేయడం అలా చేసాం. చాలా ఊర్లలో కూడా సింగిల్గా వినాయకుడు మాత్రమే ఉండి ఆయన చేస్తారు. కానీ చాలా అరుదుగా చూసే ఘట్టం మాత్రం ఆయన కళ్యాణ ఘట్టం అనమాట. ఆయనకి కళ్యాణ ఆయన కళ్యాణం జరిపించడం అనేది చాలా అరుదుగా చూసేదన్నమాట. సీతారాముల కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ఏ ఊర్లో అయినా జరుగుతూ ఉంటాయి మ్యాక్సిమం. కానీ వినాయకుడికి కూడా కళ్యాణం చేసే భాగ్యం మా ఊరికి దక్కిందని నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే ఆయన కళ్యాణం చాలా చోట్ల కొన్ని కొన్ని చోట్ల మాత్రమే జరుగుతూ ఉంటాయి. చెప్పుకునే విధంగా చెప్పాలి అంటే కొన్ని కొన్ని చోట్ల మాత్రమే జరుగుతూ ఉంటుంది. కానీ ఆ కొన్ని కొన్ని చోట్లలో కూడా మా ఊరు కూడా చేరడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం అనమాట. ఈ సంవత్సరం నుంచి ఆయనకి కళ్యాణం చేసి ఆ కళ్యాణాన్ని మేము కన్నులు వీక్షించి ఆ ఆనందాన్ని, ఆ ఉత్సాహాన్ని, ఆ ఉత్సవాన్ని కనులారా వీక్షించే భాగ్యాన్ని మాకు ఆ వినాయకుడు ప్రసాదిస్తున్నాడు అనమాట. అది మా ఆనందానికి అసలైన కారణం. ఆయన మా ఊరు మా ఊరు ఆయన కానే కాదు ఆయన, కానీ ఆయన మనసులో ఈ సంకల్పం అనేది ఎలా కలిగిందో తెలియదు. ఆయన విగ్రహాలను ఆయన భార్యలతో కూడిన వినాయకుడిని, వరసిద్ధి వినాయకుడిని చేయించాలనే సంకల్పం ఆయన మనసులో ఎందుకు కలిగిందో తెలియదు, ఎలా కలిగిందో కూడా తెలియదు. కానీ మా ఊరికి మాత్రం ఆయన ఆ భోగాన్ని వైభోగాన్ని తీసుకొచ్చి ఇచ్చారనమాట, ప్రసాదించారు.
ఇది జన్మ జన్మల పుణ్యమేనండి ఆయనకు కూడా. ఎందుకంటే ఒక భగవంతుడి స్వరూపాన్ని ప్రసాదించడం అంటే మామూలు విషయం కాదు, ఖర్చుతో కూడుకున్నది. అంతేకాదు, ఖర్చు అనేది పక్కన పెడితే ఎంతో భాగ్యం పుణ్యం ఉంటే తప్ప అలాంటి భగవత్ సంకల్పం అనేది జరగదన్నమాట. అలాంటి సంకల్పం ఆయనకు కలిగి మా ఊరికి అంతటి భాగ్యాన్ని ఇచ్చారనమాట ఆయన. ఆ పూజలో అందరు భక్తులు కూడా పాల్గొని చాలా కోలాహలంగా ఉత్సాహంగా ఈ పూజనైతే జరిపించారనమాట. కొత్త విగ్రహాలు కదా, అభిషేకాలు, పూజలు, అర్చనలు, హోమాలు అన్నీ చేశారనమాట. ఆయనకి ఎంతో ఇష్టమైన గరిక పూజ ప్రతి మహిళతో కూడా, వచ్చిన ప్రతి భక్తురాలు కూడా కూర్చుని ఒక గరిక పూస అయినా సరే ఆయనకి భక్తితో సమర్పిస్తే ఆయన పొంగిపోతాడనమాట. అలా పండితవర్యులు అలా ప్లాన్ చేసి ప్రతి భక్తురాలతో కూడా ఒక గరిక పూస అయినా సరే పెట్టించేలాగా పూజలు చేయించారనమాట. ఆయనకి గరిక అంటే చాలా ఇష్టం, అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఉప్పొంగిపోవాలంటే ఒక గరిక చాలు. వినాయకుడిని ప్రసన్నం చేసుకోవాలి అనుకుంటే మనం కొంచెం గరిక పట్టుకెళ్ళి ఆయన ముందు పెట్టి స్వామి నీవే దిక్కంటే కరిగిపోయిన కరుణామూర్తుడు అనమాట ఆ వినాయకుడు. అలాంటి గరిక పూజల్ని లక్ష గరిక పూజ చేసి ఆయన మొత్తం ఆయన విగ్రహంతా నింపి ఆయనకి చాలా ఆనందాన్ని కలిగించారని మా భావన అనమాట. హోమం కూడా చేశారండి, కొత్త విగ్రహాలు కదా, వాటికి కూడా శక్తిని ప్రసాదించాలి కదా, అందుకని హోమం కూడా చేశారనమాట. ఆ హోమంలో అగ్నిని ఎలా పుట్టించారో కూడా చాలా దగ్గరగా చూసే భాగ్యం కలిగిందండి. ఎందుకంటే మనము గ్యాస్ స్టవ్ వెలిగించాలని ఏదన్నా సరే అగ్గిపెట్టో లైటరో ఏదో సంథింగ్ వాడేసి చేస్తాం, కానీ వాళ్ళు చెక్క నుంచి చెక్కతో చేసి అగ్నిని పుట్టించారనమాట. అంటే అంత పవిత్రమైన అగ్నితో హోమాన్ని జరిపించారు. అంటే ఆ హోమం కూడా ఎంత పవిత్రమైందో ఆలోచించండి. వాళ్ళు ఆ అగ్నిని పుట్టించే విధానం చూపించి అన్నీ చేసి ఆ హోమాన్ని రగిల్చి ఆ హోమంలో వేసే పదార్థాలు కానీ లాస్ట్లో ఇచ్చే హోమ ఆహుతి కానీ అన్నీ కూడా పూర్ణాహుతితో సహా చాలా పవిత్రంగా వాటిని చూసి ఆ పూజ చేస్తారనమాట. అంత ఇదిగా అందరు భక్తులు కూడా చాలా ఆనందంగా చాలా ఓపిక కూర్చుని ఓపికగా కూర్చుని అక్కడ ఆ పూజ చేశారండి. ఆయన రంగారావు గారని ఆయన అనమాట ఆ విగ్రహాలు అనేవి ప్రసాదించింది. ఆయనతోనే పూర్ణాహుతి అనేది వేయించారనమాట. ఈ ఈ సంవత్సరం నుంచి మా వినాయకుడి గుడిలో ఆయన భార్యలతో కొలువుదీరిన వినాయకుడిని మేము కనులారా చూస్తామన్నమాట. చాలా ఆనందంగా అనిపించిందండి ఆయన కళ్యాణం చూసే భాగ్యం కూడా దొరికినందుకు. ఇది ఫ్రెండ్స్ వీడియో. అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.